వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్స్, అదే ముందుగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పదవి విరమణ వయసుపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఒక సందర్భంగా పదవి విరమణ పెంపు ఉత్తర్వులపై అయితే తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పదవి విరమణ వయసు 62 ఏళ్లకు పెంపు. అయితే విశ్వవిద్యాలయాల్లో బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ బుధవారం అయితే తాజాగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 10వ షెడ్యూల్లోని వర్సిటీలకు ఇది వర్తింపిస్తుందని చెప్పేసి ఇందులో పేర్కొందనమాట. చూసారు కదండి, ఏదైతే 10వ షెడ్యూల్లోని వర్సిటీలు ఉన్నారో వారందరికీ కూడా ఇది వర్తిస్తుందని అయితే పేర్కొంది. కానీ అదే షెడ్యూల్లో ఉన్న ఉన్నత విద్యా మండలి, ఇంటర్మీడియట్ విద్యా మండలి, తెలుగు సంస్కృత అకాడమీలో పనిచేసే ఉద్యోగులను మాత్రం విస్మరించింది. ఇక ఉన్నత విద్యా మండలి పంపిన ప్రతిపాదనలో విశ్వవిద్యాలయాలను మాత్రమే అని పేర్కొనడంతో ఇతర సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ ప్రయోజనం అనేది వర్తించకుండా పోయింది. అయితే గత తెదేపా ప్రభుత్వ హయాంలో 60 ఏళ్లకు పెంచగా దాన్ని అందరికీ కూడా వర్తింపజేశారు. వైకాపా ప్రభుత్వం పెంచిన పదవి విరమణ వయసు మాత్రం వర్తింపును విడతల వారీగా చేస్తుండడంతో ఉద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొంది. 10వ షెడ్యూల్లోని అన్నిటికీ కూడా వర్తింపజేయాల్సి ఉండగా ఉన్నత విద్య, వైద్య, ఆరోగ్య శాఖ, వ్యవసాయ, అలాగే పశుసంవర్ధక, న్యాయ, రెవెన్యూ విభాగాలకు చెందిన వర్సిటీల్లో పనిచేస్తున్న వారికే వర్తించేలా ఉత్తర్వులు అయితే ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.